జై శ్రీమన్నారాయణ. రెండు వందల డెబ్భై ఆరవ నామము శ్రీ విష్ణు సహస్రనామములో నుంచి ఓం ఓజస్తేజో ద్యుతిధరాయ నమః. హో శ్రీమన్నారాయణ, ఓజస్సు అంటే బలం, తేజస్సు అంటే ఇతరులను అదమాయించగలిగినటువంటి కీర్తి ప్రతాపము. ఇక ద్యుతి అంటే శరీరకాంతి విశేషము. ఓయి భగవంతుడా, ఈ విధంగా బలము, తేజస్సు, ద్యుతి కలిగి ఉన్నటువంటి వాడివి నువ్వు కదా తండ్రి. హో శ్రీమన్నారాయణ, నీ దివ్య శ్రీచరణారవిందములనే ఆశ్రయిస్తున్నా. ఓం ఓజస్తేజో ద్యుతిధరాయ నమః. ఓం ఓజస్తేజో ద్యుతిధరాయ నమః. బలము, తేజస్సు, శరీర కాంతి కలిగినటువంటి ఆ శ్రీమన్నారాయణుని యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని మన హృదయ మందిరములో సేవిస్తూ స్వామికి సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీ వాల్మీకి రామాయణములో అపరక్రియలు పూర్తి చేసుకొని భరత శత్రుఘ్నులు, మంత్రి పురోహితాదులు అందరూ అయోధ్యా నగరానికి వచ్చారు. ఇంటికి వచ్చిన తర్వాత భరతుడు అం భరతుడితోని శత్రుఘ్నుడంటూ ఉన్నాడు, భరత, ఎవరికి బాధ కలిగినా దిక్కు ఎవరో, అందరికీ దిక్కు ఎవరో ఆ రామచంద్రుడిని సీతమ్మతో పాటు అడవికి పంపాడు రాజుగారు. అన్నా, రాముడంటే పితృభక్తి కలిగినటువంటి వాడు కనుక రామా అడవికి వెళ్ళు అనగానే వెళ్ళిపోయి ఉంటాడేమో. కానీ ప్రక్కన లక్ష్మణుడు ఉన్నాడు కదా అన్నా, మరి లక్ష్మణుడైనా నాన్నగారిని కాదని రాముడిని వనవాసము నుండి విడిపించి ఉండాల్సింది కదా అని శత్రుఘ్నుడు భరతుడితోని అంటూ ఉన్నాడు. అప్పుడే అక్కడికి మంధర గూనిది వచ్చింది అనుకోకుండా. ఆభరణాలు వేసుకుంది, చందనాదులు పూసుకుంది. అక్కడ ప్రక్కన తూర్పు వైపున ఒక ద్వారముంటే అక్కడ నిలబడి ఉంది సంతోషంగా గూనిది. చాలా రకాల ఆభరణాలు ఒంటి నిండా వేసుకొని ఉండటము వల్ల ఆ గూనిది త్రాళ్లతో కట్టినటువంటి ఒక కోతి ఎట్లా ఉందో ఆ గూనిది మంధర కూడా అట్లాగే కనిపిస్తోంది. అక్కడ ఆ ద్వారం దగ్గర ఉన్నటువంటి ద్వారపాలకులు వెంటనే ఆ మంధరను పట్టుకొని శత్రుఘ్నుడి దగ్గరికి వచ్చి శత్రుఘ్నుడికి ఆ మంధరను ఇస్తూ ఇలా అంటూ ఉన్నారు ద్వారపాలకులు, ఓ శత్రుఘ్నా, యవతి వల్ల మన రామభద్రుడు అడవుల పాలయ్యాడో, యవతి వల్ల మహారాజు దశరథ మహారాజు మరణించారో, ఇదిగో ఆ క్రూరురాలు, ఆ పాపాత్మురాలు, ఇదిగో ఇదే ఈ గూనిదే. మీకు తోచినటువంటి దీనికి తగినటువంటి చేసిన తప్పుకు తగినటువంటి దండన విధించండి అంటూ ద్వారపాలకులు ఆ గూనిదానిని శత్రుఘ్నుడికి ఇవ్వగానే అప్పటిదాకా బాధలో ఉన్నటువంటి శత్రుఘ్నుడు ఒక్కసారిగా కోపముతోని గూనిదానిని పట్టుకొని ఈడ్చుకుంటూ వెడుతూ ఉన్నాడు మంధరని. అలా శత్రుఘ్నుడిలో ఉండేటటువంటి కోపాన్ని చూసి గూనిది ఒక్కసారిగా భవనమంతా దద్దరిల్లిపోయేటట్టుగా గట్టిగా ఏడ్చింది. అంతే, ఆ ప్రక్కన గూనిదాని స్నేహితులు కూడా ఉన్నారు. శత్రుఘ్నుడిలో ఉండేటటువంటి కోపాన్ని చూసి ఆ స్నేహితులంతా ఎక్కడి వాళ్ళక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్క దిక్కుకు పారిపోయి మళ్ళీ అందరూ ఒక చోట కలుసుకొని అందరూ అనుకుంటూ ఉన్నారు, ఇక మన చావు తప్పదు శత్రుఘ్నుడి చేతిలో.
ఇక మనకి దిక్కు కౌసల్యమ్మనే, మనమంతా వెళ్ళి కౌసల్యమ్మనే ప్రార్థన చేద్దాము అని వారందరూ అటు వెడుతూ ఉన్నారు. ఇక శత్రుఘ్నుడేమో గూనిదానిని భూమి మీద పడవేసి ఈడ్చుకుంటూ వెడుతూ ఉంటే ఆ గూనిదాని ఆభరణాలన్నీ చిందర వందర అయిపోయి భవనమంతా కూడా పడిపోయి ఉన్నాయి. అప్పుడే అక్కడికి కైకమ్మ వచ్చింది. గూనిది బాగా ఏడుస్తుంటే కైకమ్మ వచ్చి విడిపించే ప్రయత్నం చేస్తుంది. అయినా శత్రుఘ్నుడు వదలలేదు. శత్రుఘ్నుడి కోపాన్ని చూసి కైకమ్మ కూడా భయపడిపోయి ఇక భరతుణ్ణే శరణు వేడింది, భరత నువ్వే కాపాడాలి అంటూ. వెంటనే భరతుడు శత్రుఘ్నుణ్ణి చూసి, శత్రుఘ్న అవధ్యాహ సర్వభూతానాం ప్రమదాహ క్షమ్యతాం ఇతి. స్త్రీలను చంపకూడదు నాయనా, క్షమించి వదిలేయి దాన్ని. అట్లా అనుకుంటే నేనే ఎప్పుడో పాపాత్మురాలైనటువంటి కైకమ్మని చంపి ఉండేవాడిని తెలుసా. కానీ శత్రుఘ్న, ధర్మాత్ముడైనటువంటి నా రామచంద్రుడు ఏమంటాడో తెలిసిన అప్పుడు ఒకవేళ నేను నా కైకమ్మని చంపేస్తే తల్లిని చంపిన వాడివి, మాతృఘాతకుడివి అని నాతో మాట్లాడను కూడా మాట్లాడడు నా రామభద్రుడు. ఈ గూనిదానిని చంపినా కూడా అంతే. స్త్రీవధ చేస్తే రాముడు నా అభిభాష్యతే ధ్రువం, ఖచ్చితంగా మన ముఖం కూడా చూడడు. అందుకే వీరందరినీ వదిలేద్దాం మనం అని భరతుడు అనగానే శత్రుఘ్నుడు మంధరను వదిలివేశాడు. మంధర వెళ్ళి కైక పాదాల మీద పడి దుఃఖిస్తోంది. కైకమ్మ మంధరను ఓదారుస్తుంది. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన నామాన్ని చెబుతూ రామనామగానము చేస్తూ ఉంటే సకల దేవతలు, పరమశివుడు, ఆంజనేయ స్వామి ఎంతో ఆనందముతో మనందరినీ అనుగ్రహిస్తున్నట్టుగా భావన చేస్తూ రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
ఈ రోజు నుండి ముప్పైవ శ్లోకం శ్రీ విష్ణు సహస్రనామములో నుంచి ఓజస్తేజో ద్యుతిధరః ప్రకాశాత్మా ప్రతాపణః రుద్ధః స్పష్టాక్షరో మంత్రః చంద్రాంశుః భాస్కరద్యుతిః. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. ఓం ఓజస్తేజోద్యుతిధరాయ నమః. ఓం ఓజస్తేజోద్యుతిధరాయ నమః. ఓం ఓజస్తేజోద్యుతిధరాయ నమః.